ఎలాగుంది గిరి ప్రదక్షిణ?
కనేరి కనబట్లేదు ఎక్కడ ఉందో. రెండు కిలోమీటర్ అన్న పది అయిపోతుంది.
మాట్లాడదా? ఇది మూడో టైం ఇది బేగ వెళ్దాం గిరిప్రదక్షిణకి. చాలా ఈ రోజు ప్రతిసారి కంటే ఈసారి చాలా మంది ఎక్కువ మంది వచ్చారు.
ఇది మూడోసారి మీరు.
ఇది మూడోసారి నేను రావడం.
ఎంతమంది వచ్చారు మీరు?
మేము ఫోర్ మెంబర్స్ వచ్చాం.
ఎక్కడి నుండి వచ్చారు?
మేము హాస్టల్ ఇక్కడ నా డిగ్రీ చదువుతున్నాం.
ఆహా, ఓకే. ఎలా కనిపిస్తుంది గిరి ప్రదక్షిణ మీకు?
పర్లేదు, హ్యాపీగా ఉంది. మధ్య మధ్యలో ఇవన్నీ ఎక్కడం తినడానికి అవి బాగానే ఉంది, సదుపాయంగా ఉంది.
అన్ని సదుపాయంగా ఉన్నాయి, దేవుడి దయ కూడా ఉంది కాబట్టి మీరు హ్యాపీగా నడుస్తున్నారు.
ఇలా బాగా నడగలుగుతున్నాం.
ఓకేనా?
మరి మనకి టీవీ ఛానల్ కేవీఎన్ టీవీ నాకు మనకి అందించినందుకు thanks అండి.
పెందుర్తి నుండి వచ్చారు. ఇప్పుడు ఎన్నోసారి ఇది మీరు గిరి ప్రదక్షిణ చేస్తున్నారు? ఆరోసారి. ఎంతమంది వచ్చారమ్మా?
మేమే నలుగురు వచ్చామండి.
నలుగురు వచ్చారు. ఎలా కనిపిస్తుందమ్మా గిరి ప్రదక్షిణ? దేవుడి దయ మీ
బాగానే ఉంది మాకు, అంత బాగానే దేవుడు నడిపిస్తున్నాడు.
నడిపిస్తుంది కాబట్టి ఇన్ని కిలోమీటర్లు నడిచారు మీరు ఇప్పటి వరకు. ఓకే.
భలే బ్యాలెన్స్ చేశారు.
ఉత్సాహంగా సంతోషంగా ఎంతో హ్యాపీగా ఉందన్న కాళ్ళు నొప్పులతోని.
ఎక్కడ నుండి వచ్చారమ్మా మీరు?
మేము కొత్త వలస నుంచి వచ్చామండి.
కొత్త వాళ్ళ నుండి వచ్చారు. ఎంతమంది వచ్చారు?
మేము ఒక పది మంది వచ్చామండి.
పది మంది వచ్చారు. ఇప్పుడు గిరి ప్రదక్షిణ ఎన్నాళ్ళ నుంచి మీరు చేస్తారు? ఎన్ని సంవత్సరాల నుంచి?
ఇది నాకు ఐదో సంవత్సరం అండి.
ఐదో సంవత్సరం. ఎలా ఉందమ్మా మీకు?
చాలా హ్యాపీగా ఉందండి. దేవుడి వర్షం ఏమిటన్నాడు. దేవుడు ఉన్నాడండి అని చెప్పడానికి ఈ రోజు వర్షం రాకపోవడమే మంచి కార్యం.
ఓకే, దారి పొడుగునా కూడా మీకు ఎక్కడ ఇబ్బంది ఏం లేదు.
ఎక్కడ ఇబ్బంది లేదండి. గవర్నమెంట్ కూడా చాలా బాగా రోడ్డు దగ్గర అంబులెన్స్ చాలా మెడికల్ బాగా చేశారండి.
Okay okay.
అసలు వర్షం వల్ల చాలా భయపడ్డాను, కానీ అసలు వర్షం అనేది లేదు. దేవుడు ఇంత దూరం బాగానే నడిపించుకొని వచ్చాడు. దేవుడు ఉన్నాడు అనడానికి నిదర్శనం ఇదేనండి.
Bye bye.
Hi.
వచ్చేసాం వచ్చేసాం మేము వచ్చేసాం.
కాదనకూడదు మరి భవానీ స్కూలు. Bye bye.